శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఈ నెల ఇరవై ఆరున ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు పర్యటన నేపథ్యంలో collector Swapnil Dinakar Pundkar, S P K V Maheshwar రెడ్డిలు బుడగట్లపాలెంలో ఏర్పాట్లను పరిశీలించారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన హెలీప్యాడ్ ఏర్పాటు, గ్రామ సభ వేదిక నిర్వహణ, భద్రతా ఏర్పాట్లు, ప్రోటోకాల్ విధుల అమలుపై సమీక్ష నిర్వహించారు. ఈ మేరకు అధికారులు పలు కీలక సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి పర్యటన విజయవంతంగా జరగాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలన్నారు.
ఇరవై ఆరున Honourable Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారి ద్వారా ఇక్కడ మన మత్స్యకారికి ఇప్పుడు మ్యాట్ పీరియడ్లో, సారీ, ఇది మన బ్యాన్ పీరియడ్లో వాళ్ళకి ఒక ఇరవై వేల రూపీస్ ప్రతి ఒక్క ఫ్యామిలీకి మన ఆనరబుల్ CM సార్ ద్వారా ప్రోగ్రామ్ ఈ మన శ్రీకాకుళంలో ఎచ్చెర్ల కాన్స్టిట్యుయెన్సీలో బుడగట్లపాలెం విలేజ్లో మనం పెడతాం. దీంట్లో ఆనరబుల్ CM సార్ ఒక పన్నెండు పన్నెండున్నరకి ఇక్కడికి రావడం, ఇక్కడికి కొన్ని బెనిఫిషరీస్, కొంతమంది ఫిషర్మ్యాన్ మత్స్యకార బెనిఫిషరీస్తో ఇంటరాక్ట్ అవ్వడం, దీని తర్వాత ఒక మన పబ్లిక్ వెన్యూకి వెళ్ళడం, ఇది కాకుండా తర్వాత మన అక్కడికి అక్కడ ఈ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ బెనిఫిట్స్ చేయడం, ఇది కాకుండా తర్వాత మన సార్తో పాటు మన Honourable Agriculture Minister, Minister for Fisheries సరే కాబట్టి, ఇది కాకుండా civil aviation minister, M L As, local M L A గారు అందరికీ అందరూ ఆ రోజు రావడం జరుగుతుంది. ఇది కాకుండా తర్వాత ఒక చిన్న మీటింగ్ కూడా సార్ ఇక్కడికి అంటే క్యాడర్ మీటింగ్ కూడా ఇక్కడ పెడతారు. దీని తర్వాత సార్ సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ వరకు మళ్ళీ వెనక విజయవాడకి బయలుదేరుతారు. అదే మొట్టమొదటి ప్రోగ్రామ్. దీనికి గత ఒక వారం నుంచి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున, మన పోలీస్ అడ్మినిస్ట్రేషన్, ఇది కాకుండా ఫిషరీస్ డిపార్ట్మెంట్ అందరూ ఈ విలేజ్కి కావాల్సిన, అంటే ఈ ప్రోగ్రామ్కి కావాల్సిన అన్ని ఏర్పాటు మనం చేస్తున్నాము.
కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు గారు మొదటిసారి ఎచ్చెర్ల నియోజకవర్గంలో అడుగు పెడుతున్నారు. ఆయన ఎచ్చెర్ల నియోజకవర్గానికి వచ్చి దశాబ్ద కాలం పూర్తయింది. దాంతో కార్యకర్తలందరూ కూడా ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నారు. గత నెలలో మేము వెళ్ళి రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా వస్తాం, తొందరలోనే మీ నియోజకవర్గం వస్తామని నాకు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఆయన గుర్తుపెట్టుకొని ఈరోజు మత్స్యకార భరోసా పథకాన్ని లాంచింగ్ ప్రారంభించడానికి మొదటగా ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని ఎంచుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయనకు కూడా గుర్తుంది.